హాయ్ అండి, this is Lakshmi. Sudigali Sudheer Jabardasth షోతో ఒక్కసారిగా విపరీతమైన క్రేజ్ అందిపుచ్చుకున్నాడు. ఆ క్రేజ్తో టాలీవుడ్ వెండి తెరపైకి అడుగుపెట్టాడు. స్టార్ హీరోల సినిమాల్లో ఛాన్స్ కొట్టేయడమే కాకుండా హీరోగా కూడా అభిమానులను ఎంటర్టైన్ చేస్తున్నారు. అయితే sudigali sudheer కొద్ది రోజుల కిందట వరుస సినిమాలతో ప్రేక్షకులను అలరించేవాడు. కానీ ఇప్పుడు ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు పలు షోలకు హోస్ట్గా చేస్తున్నారు. sudheer గత కొద్ది రోజులుగా రష్మి ప్రేమలో ఉన్నారంటూ అనేక వార్తలు వచ్చాయి. త్వరలో వారిద్దరు వివాహం చేసుకోబోతున్నారంటూ కూడా పుకార్లు వచ్చాయి. అయితే మేము మంచి స్నేహితులు, ఇవన్నీ సెట్స్ వరకే అంటూ ఇద్దరు చాలాసార్లు ప్రేమ పుకార్లను ఖండించారు. అయితే ఇద్దరు ప్రేమలో లేనప్పుడు వేరే వారినైనా పెళ్లి చేసుకోవచ్చు కదా అంటున్నారు. దానికి ఇద్దరు సమాధానం మాత్రం ఇవ్వడం లేదు. అయితే sudigali sudheer యాంకర్గా ఫ్యామిలీ స్టార్స్ అనే షో ప్రసారం అవుతున్న విషయం తెలిసిందే. ఈ షోలో యాంకర్ స్రవంతి, అషురెడ్డి, జబర్దస్త్ పవిత్రలు తెగ సందడి చేస్తున్నారు. ఈ షోలో యాంకర్ స్రవంతి, అషురెడ్డి ఇద్దరు డాన్స్ చేస్తూ మధ్యలో sudheer లాగి కాస్త ఓవర్గా ప్రవర్తించడం చూసి నెటిజన్స్ అవాక్కవుతున్నారు. అలాగే ఇదే షోలో జబర్దస్త్ పార్వతి ఏకంగా ఎగిరి sudheer చంకెక్కింది. అలా రెండుసార్లు చేసింది. దీంతో అక్కడున్న వాళ్ళు నోరెళ్ల పెట్టారు. అయినా అదే కామెడీ అన్నట్లు ప్రమోట్ చేస్తూ నెట్టింట వైరల్ చేస్తున్నారు. కొందరు ఈ షోపై విమర్శలు చేస్తున్నారు. మరి కొందరు మాత్రం sudheer అన్న క్రేజ్ అలాంటిది, మరి అందుకే అలా చేస్తున్నారని అంటున్నారు. ఏది ఏమైనా కామెడీ అని చెప్పి ఇలా శృతి మించడంపై కొందరు పెదవి విరుస్తున్నారు. ఏది ఏమైనా sudheerని కేవలం ఒక కామెడీ పీస్ చేసి షో నడిపించడం షోకి TRP రేటింగ్ అయితే పెరగవచ్చు. కానీ కొద్ది రోజులకు sudheerకి ఒక ప్లే బాయ్ లాగా చేస్తారా అనిపిస్తుంది. వ్యక్తిగతంగా sudheer చాలా మంది కన్నా చాలా మంచోడు. ఎందుకో షోస్లో అందరూ sudheer మీదే పంచులు వేస్తారు. అలా కాకుండా కొంచెం డిగ్నిటీగా ఉంటే షో బాగుంటుంది. ఇక sudheer అయితే అనేక అవకాశాలతో ముందుకు దూసుకుపోతున్నాడు. Sarkar, family stars, drama junior champions ఇలా అనేక షోస్లో మెప్పిస్తున్నాడు. ఇంకా sudheerకి అనేక సినిమా అవకాశాలు రావాలని కోరుకుందాం. మరి sudheer ఫ్యాన్స్ అందరూ ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మరి ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.